తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం ఎర్రావారిపాలెం మండలంలో గత 3 రోజులుగా ఆంధ్రప్రదేశ్కి జగనన్న ఎందుకు కావాలి అనే కార్యక్రమంలో భాగంగా చివరి రోజైన శుక్రవారం నెరబైలు, ఎర్రవారిపాలెం, ఉదయ మాణిక్యం, కూరపర్తివారిపల్లి, చెరుకువారిపల్లి పంచాయతీలలో ముగింపు సభలకు హాజరైన మోహిత్ రెడ్డిల మండల నాయకులు, కార్యకర్తలు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం చంద్రగిరి ఎమ్మెల్యే అభ్యర్థి తుడా చైర్మన్ మోహిత్ రెడ్డి మాట్లాడుతూ కులమత రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందుతున్నాయని, మండలం తుడా పరిధిలోకి వచ్చిన తర్వాత 40 కోట్లకు పైగా నిధులు కేటాయించి మండల అభివృద్ధికి కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మండల వైసీపీ నాయకులు, సర్పంచ్లు, ఎంపీపీ, ఎంపీటీసీలు, అధికారులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్కి ఎందుకు కావాలి అనే ఒక కార్యక్రమంలో కూరపర్తివారిపల్లిలో ఈరోజు చివరి ప్రోగ్రాం నేను నిర్వహించడం నిజంగానే అదృష్టంగా భావిస్తున్నా. ఎందుకంటే ఈ పంచాయతీ నాన్నగారిని 2014 కావచ్చు, 19 కావచ్చు, బలంగా ఆశీర్వదించి గెలిపించిన పంచాయతీలో ఇది ఒక పంచాయతీ అని గర్వంగా చెప్పుకుంటాము. మనం ఏ పార్టీకైనా మద్దతు తెలపాలన్నా లేదా ఏ వ్యక్తికైనా మద్దతు తెలపాలన్నా కూడా మనకి దానివల్ల ఉపయోగం ఏముంది, మనం వాళ్ళ వల్ల మనకేమైనా ఉపయోగం ఉందా, వాళ్ళు మంచి చేశారా లేదా, మంచి చేస్తారని నమ్మకం ఉందా లేదా అని చెప్పి ఒక్కసారి ఆలోచించాలని చెప్పి అని తెలియజేస్తున్నాను. ఎందుకంటే మా ముఖ్యమంత్రి గారు చెప్తా ఉంటారు, మేము నిజంగా మంచి చేస్తేనే మమ్మల్ని ఆశీర్వదించని చెప్పి ఏకైక ఎవరైనా ముఖ్యమంత్రి చెప్పారంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారిని గర్వంగా చెప్పచ్చు. నాకైతే బలమైన నమ్మకం ఉంది, మనం 4 సంవత్సరాల 9 నెలల్లో మన ముఖ్యమంత్రి కావచ్చు, మన ఎమ్మెల్యే గారు కావచ్చు, ప్రజల కోసం కష్టపడినారు, కష్టపడుతూనే ఉన్నారు. దానికి 4-5 ఉదాహరణలు మీ దృష్టికి ఈరోజు తేవాలనుకుంటున్నాను. మనం మన పిల్లలకి ఏదైనా ఇవ్వగలుగుతామంటే అది ఒక్క విద్య మాత్రమే. ఎందుకంటే ఆస్తులు ఇచ్చినా ఏవి ఇచ్చినా కూడా వాళ్ళు నిలబెట్టుకోలేకపోతే కరిగిపోతాయి. ఒక విద్య మాత్రం, చదువు మాత్రం మనం ఇస్తే వాళ్ళు కానీ సమర్థులైతే తప్పకుండా వాళ్ళు ఉన్నత స్థానానికి ఎదిగే అవకాశం ఉంటుంది. అది దృష్టిలో పెట్టుకొని మన ముఖ్యమంత్రి గారు ఏ ఒక్క తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని చదివించాలంటే ఎటువంటి ఇబ్బంది పడకూడదనే ఒక ఉద్దేశంతో ఈరోజు గవర్నమెంట్ స్కూల్స్ అన్నింటినీ ప్రైవేట్ స్కూల్స్ కన్నా గొప్పగా తయారు చేసి ఒక్కొక్క స్కూల్కి నాడు నేడు కింద 50 లక్షల నుంచి కోటి రూపాయలు కనీసం అంటే ఖర్చు పెట్టి డెవలప్ చేయడం జరిగింది.
Rupees 84 received on PhonePe.
అదేవిధంగా వాళ్ళు చిన్నప్పటి నుంచి చదువుకోవడానికి వాళ్ళు ఈ స్కూల్స్ డెవలప్ చేస్తే సరిపోదు, వాళ్ళ తల్లులు వాళ్ళకి వాళ్ళ అమ్మా నాన్న ఆర్థికంగా ఇబ్బంది ఉన్నప్పుడు చదువుకోవడానికి ఇబ్బంది అనే ఒక ఆలోచనతో అమ్మ ఒడి అనే కార్యక్రమం తీసుకువచ్చి 15,000 రూపాయలు డైరెక్ట్గా అమ్మల అకౌంట్లో ఈరోజు వేసి వాళ్ళ పిల్లలు చదువుకు తోడ్పడుతున్నారు. అదేవిధంగా 10వ క్లాస్ దాటిన తర్వాత వాళ్ళు పీజీ చదివినా, ఎంఎస్ చదివినా, ఏం చదివినా కూడా నేను చదివిస్తాననే ఒక ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు ఈరోజు విద్యా దీవెన, వసతి దీవెన అనే 2 కార్యక్రమాలు తీసుకువచ్చి మన కాలేజ్ ఫీజుతో సహా మనకి మన పిల్లలు చదువుతున్న హాస్టల్ ఫీజు కూడా మన ముఖ్యమంత్రి కట్టే పరిస్థితి ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో ఉందంటే ఇది తప్పకుండా ఇది ఒక ముఖ్యమంత్రి గారు ఆలోచన అని చెప్పి గర్వంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా మనందరికీ తెలుసు, మనం ఏదైనా మనం ఆరోగ్యంగా ఎప్పుడైతే మనం ఉంటామో అప్పుడే మన కుటుంబం కూడా బాగుంటుందని ఒక ఆలోచించి మన మహానుభావుడు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీని మరీ ఆరోగ్యవంతంగా చేసి అప్పుడు ఒక 50% హాస్పిటల్స్ ఉంటే కొన్ని వేల హాస్పిటల్స్కి ఈరోజు పర్మిషన్లు ఇచ్చి ఆరోగ్యశ్రీకి 1000